Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. అంతేకాకుండా మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది రక్తశుద్ధికి చిట్కా ఉంటే చెప్పమని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే రక్తశుద్ధి అనేది ఎక్కువగా అంటే మనకు వైరల్ సోకడం వల్ల కానివ్వండి, లేదు అని అంటే తినే వాటర్, తాగే వాటర్లో కూడా ఎక్కువగా మలినాలు ఉండడం వల్ల, తినే ఫుడ్లో కూడా ఒక పాయిజన్ లాగా అవ్వడం వల్ల, అంటే ఎక్కువగా చెడిపోయిన పదార్థాలు తినడం వల్ల, ఇలా అనేక రకాలైన కారణాల వల్ల ఈ రక్తం అనేది మలినం అవుతూ ఉంటుంది. ఈ రక్తాన్ని కనుక మనం శుద్ధి చేసుకున్నట్లయితే అనేక రకాలైన చర్మ వ్యాధులు కానివ్వండి, ఇంకా అనేక భయంకరమైన వ్యాధులు కూడా సోకే అవకాశం కూడా ఉంది. సో ఈ రక్త శుద్ధికి ఒక రెండు చిట్కాలు ఉన్నాయి, చాలా సింపుల్ చిట్కాలు. ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే ఎవరైతే రక్త ప్రాబ్లంతో అంటే రక్తం మలినంగా అయ్యి ఎక్కువగా రక్తం శుద్ధి లేక బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఈ చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే మేకపాలు. ఒక అరకప్పు మేకపాలు వేడి చేసిన తీసుకొని అరకప్పు పాలలో ఒక చెంచాడు తేనె వేసుకొని రోజు తాగుతుండండి పరికడుపున. ఇలా తాగుతూ ఉంటే మీ శరీరంలో ఉన్నటువంటి రక్తం శుద్ధి అయిపోయి రక్తం కూడా ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. దాంతోపాటుగా ఈ రక్త శుద్ధికి ఇంకొక చాలా సులువైన చిట్కా ఏంటి అంటే ప్రతిరోజు వాడుకగా మనము ఉదయం పూట ముఖం కడిగిన వెంటనే పరిపాడుకున లేదంటే అన్నం తినడానికి ఒక గంట ముందైనా పర్వాలేదు, ఒక కప్పు వేడి నీటిని కనుక తాగుతూ ఉన్నట్లయితే రక్తం అనేది శుద్ధి అవుతూ ఉంటుంది. కేవలం వేడి నీటే తాగండి చాలు, ఏం అవసరం లేదు, దీంట్లో ఏం కలుపుకోవాల్సిన అవసరం లేదు. భోజనానికి మాత్రం ఒక గంట ముందు మాత్రం ఈ వేడి నీటిని తీసుకోండి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ఎలాంటి మెడిసిన్ లేకుండా, ఎలాంటి లేకుండా కూడా మీ రక్తం అనేది ఆటోమేటిక్గా శుద్ధి అయిపోయి మంచి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. ఓకే, ఇంకా చాలా మందికి కూడా దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యాట్ ఉండడం వల్ల లేదంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.